Hi friends, welcome to Anubandham vlogs.
బంగాళదుంప ఫ్రై చేయాలంటే మనకు కావాల్సిన పదార్థాలు: బంగాళదుంపలు సన్నగా కట్ చేసుకుని, ఉల్లిపాయలు చీలికలు కట్ చేసుకుని, కరివేపాకు, కారం, ఉప్పు, తాలింపు దినుసులు, పసుపు, కొత్తిమీర అన్నీ పెట్టుకుని, ఒక బాండి, నాన్ స్టిక్ బాండి లాంటిది తీసుకుని ఆయిల్ పోసి, అది వేడెక్కినాక ఆయిల్ పోసి అందులో తాలింపు తాలింపు దినుసులు మనం ఆయిల్ వేడి వేడి వేడెక్కాలి. వేడెక్కిన తర్వాత తాలింపు దినుసులు వేసుకుని ఒక స్పూను. తర్వాత ఆ తాలింపు దినుసులు వేగిన తర్వాత కొంచెం సేపు అయిన తర్వాత వేగిన తర్వాత కొంచెం అందులో పసుపు వేసేసేయాలి. ఎందుకంటే మనం ఒక కలరు ఆయిల్లో అయితే కలర్ బాగా వస్తుంది అనమాట. పసుపు కలిసి కలుస్తుంది. అందుకని ఆయిల్ ఆయిల్లోనే వేయాలి పసుపు. తర్వాత వేగిన తర్వాత బంగాళదుంప ముక్కలు కూడా అందులో వేసి గరిటతో కదపాలి. అంటే హైలోనే ఉంచాలి, అంటే స్లోగా ఉంచకూడదు. స్లోగా ఉంచితే ఎందుకంటే ఈ బంగాళదుంపల్లో చెమ్మ ఉంటుంది కదా, దానివల్ల మెత్తగా అయిపోతుంది. అందుకనే హైలోనే హైలోనే ఉంచాలి. మూత పెట్టకూడదు ఎప్పటికైనా సరే. మనం ఏ ఫ్రై చేసినా కూడా మూత పెట్టకూడదు. మూత పెట్టకుండా దగ్గరుండి మనం కొంచెం బాగా ఇలా అంటే బాగా కదపకుండా కొంచెం అలా గరిటెతో అలా అలా అంటే కొంచెం ఆ ఫ్రై అయిపోతుంది అనమాట. ఆ ఫ్రై అయిన తర్వాత అప్పుడు మనం ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆనియన్స్ బాగా వేగిన తర్వాత అది బంగాళదుంప వేగిన తర్వాత ఈ ఆనియన్స్ వేసేసుకోవాలి. ఆనియన్స్ కూడా చక్కగా వేగిపోవాలి. మూత కూడా పె అస్సలు ఎట్టి పరిస్థితుల్లో మూత పెట్టకూడదు. మూత పెట్టకుండా మనం అది కూడా ఆనియన్స్ కూడా వేగిపోయిన తర్వాత లాస్ట్లో ఉప్పు, కారం వేసేసి కొత్తిమీర చల్లేసుకుంటే మనం అప్పుడు కూడా హైలోనే ఉంచాలి గ్యాస్. ఎందుకంటే స్లోలో ఉంచితే ఏంటంటే మనకి ఆవిరికి ఏంటంటే మెత్తపడిపోతూ ఉంటుంది. అలా ఉంచితే ఫ్రైగా అయిపోతుంది. మనం లాస్ట్లో కొత్తిమీర వేసుకుని వెంటనే పసుపు, ఉప్పు, కారం వేసేస్తాం కదా, కొత్తిమీర వేసి దించేయచ్చు. అది ఎప్పుడు దించిన తర్వాత కూడా మనం మూత పెట్టకూడదు. ఎందుకంటే చల్లారిన తర్వాత నీట్గా అప్పుడు బాక్స్లో తీసుకోవాలి. Thanks for watching. Please like, share, subscribe.